హాయ్ ఫ్రెండ్స్ మిక్కనికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అపూర్వ నక్షత్ర చంప పగలగొట్టిన తర్వాత ఏంటి వాణ్ణి పొగుడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇంటికి వెళ్ళి మరీ సారీ చెప్పాడు కదా మమ్మీ అందుకే అలా అన్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది చూడు నువ్వు కాబట్టి కొట్టాను అదే వేరే వాళ్ళు అయ్యి ఉంటే చంపేసి ఉండేదాన్ని ఇంకెప్పుడు కూడా ఇంట్లో ఎవరు వాడిని పొగిడినా కూడా వాడి టాపిక్ ఎత్తినా కూడా చంపేస్తాను అంటూ అపూర్వ అందరికీ వార్నింగ్ ఇస్తూ ఏంటి చూస్తున్నారు ఫంక్షన్ మొదలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది పసుపు అంత నెమ్మదిగా రాస్తే ఎలా మనం నలుగు పెడితే నలుపంతా అంతా పోయి తెల్లగా అవ్వాలి అని చెప్పి తన కోపాన్ని అంతా కూడా ఇందు మీద ప్రదర్శిస్తూ గట్టి గట్టిగా రుద్దుతూ ఉంటుంది మరోపక్క నక్షత్ర తన ఫ్రెండ్స్ని బయట కలుస్తుంది అపూర్వ తనని కొట్టిన విషయం గురించి ఫ్రెండ్స్కి చెబుతుంది ఏంటి మీ మమ్మీ నేను కొట్టడమా ఈరోజు షాకింగ్ న్యూస్ చెప్పవేంటి అని అంటూ ఉంటే మా బావని పొగడను అందుకే అమ్మ కొట్టిందని చెప్పి మా బావని నేను ప్రేమిస్తున్నాను కూడా అని చెప్పి నక్షత్ర చెబుతూ ఉంటుంది ఏంటి మీ బావను ప్రేమిస్తున్నావా ఏంటి ఈరోజు షాకుల మీద షాకులు ఇస్తున్నావు ఇంతకుముందు మీ బావ నీ పర్సు పట్టుకున్నాడని దాన్ని తగలబెట్టేశావు అటువంటిది ప్రేమించడం ఏంటి ఇంట్లో ఒప్పుకుంటారా అని చెప్పి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నన్ను చంపేసినా కూడా నేను మాత్రం ఖచ్చితంగా మా బావని ప్రేమిస్తాను మొదట్లో మా బావ మంచితనం నాకు తెలియలేదు అందుకే అతన్ని ద్వేషించాను కానీ ఇప్పుడు తన మంచితనం ఏంటో తెలిసింది అందుకే ప్రేమించడం మొదలు పెట్టానని నక్షత్రం అంటూ ఉంటుంది మరో పక్క భూమి గగన్ కోసం అని చెప్పి క్యారేజ్ తీసుకుని వెళ్తుంది ఎలాగైనా సరే తన చేతులతో గగన్కి తినిపించాలనుకుని కావాలని గగన్ చేతుల మీద వార్నిష్ పోసేస్తుంది ఇక పదే పదే భోజనానికి పిలవడంతో భూమిని తిడుతూ అసలు నేను ఇంపార్టెంట్ డీల్ మాట్లాడుతూ ఉంటే చిన్నపిల్లలాగా అలా పదే పదే పిలుస్తావేంటి కామన్ సెన్స్ లేదా అంటూ భూమి తన చేతుల మీద వార్నిష్ని పోయడాన్ని గగన్ గమనించాడు అయ్యో సారీ నేను హ్యాండ్ వాష్ లిక్విడ్ అనుకుని పోసేసాను సారీ అంటూ భూమి గగన్కి సారీ చెబుతుంది ఇప్పుడు నేను ఎలా తినాలి అందులో స్పూన్ ఉంటుంది ఇవ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు నేను స్పూన్ తీసుకురాలేదు అయినా నా చేతులు ఉన్నాయి కదా నేను తినిపిస్తానని భూమి అంటూ ఉంటే నీ చేతులు నీట్గా ఉన్నాయా క్లీన్గా ఉన్నాయా అని చెప్పి గగన్ భూమి చేతులను వాసన చూస్తూ ఉంటే ఇకప్పుడు భూమి సిగ్గుపడుతూ ఉంటుంది నా చేతులు పట్టుకొని నడిపించాల్సింది మీరే అప్పుడే నా చేతులు పట్టేసుకున్నారా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది ఆ తర్వాత భూమి గగన్కి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది గగన్కి భూమి తినిపిస్తూ ఉండగానే నక్షత్ర తన ఫ్రెండ్స్ని తీసుకొని గగన్ ఉండే చోటుకి వస్తుంది ఇక అలా భూమి గగన్కి తినిపించడం చూసిన నక్షత్ర కోపంగా భూమి వరకు చూస్తూ ఉంటుంది ఇక నక్షత్రం అక్కడికి రావడం చూసిన భూమి నువ్వేంటి ఇక్కడికి వచ్చావని చెప్పి అంటూ ఉంటే నేను బావ కోసం వచ్చానని నక్షత్రం అంటుంది భావన బావెవరో బావ ఇంటికి వస్తేనేమో అవమానిస్తారు ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావా అని భూమి అంటూ ఉంటుంది నేను కొలతలు తీసుకోవడానికి వచ్చాను అని చెప్పి గగన్తో బావ నీకు నేను కోటివ్వాలి కదా ఇస్తానని మాటిచ్చాను కదా అందుకే కొలతలు తీసుకోవడానికి వచ్చాను మళ్ళీ కోర్టు సరిపోవాలి కదా అంటూ అలా గగన్ నడుము చుట్టూ చేతులు వేసి భుజం మీద చేతులు వేసి నక్షత్ర కొలతలు తీసుకుంటూ ఉంటే భూమికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది జిమ్ బాడినా సూపర్గా ఉంది అని చెప్పి నక్షత్ర గగన్ని పొగుడుతూ ఉంటుంది కొంచెం పొట్ట కూడా లేదేంటి సిక్స్ ప్యాకా అని చెప్పి అలా నక్షత్ర మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ నీకు అవసరమా ముందు వచ్చిన పని చూసుకొని వెళ్ళు అని చెప్పి భూమి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కింద కూడా కొలతలు తీసుకుంటూ ఉంటే కింద ఎందుకు అని చెప్పి భూమి అడ్డుపడుతూ ఉంటుంది ప్రతిదానికి నీ ఎంట్రీ ఏంటి మధ్యలో అని చెప్పి నక్షత్రం అంటూ ఉంటే ఎంతైనా ఆయన మనిషిని కదా అని చెప్పి భూమి అంటుంది అంటే ఆ ఇంటి మనిషిని కదా అని భూమి అనగానే బాబా భోజనం చేస్తున్నట్టున్నావు నేను తినిపించినా అని నక్షత్రం అంటుంది తినిపించడానికి నేనున్నా కానీ నువ్వుకి బయలుదేరు అంటూ భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఇద్దరు గొడవ పడుతు ఉంటే అయిపోయింది కదా వదిలేసేయండి అంటూ గగన్ నక్షత్రాన్ని పంపించేస్తాడు నక్షత్రం అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి పెద్ద పెద్ద ముద్దలు తీసుకుని కోపంగా గగన్కి తినిపిస్తూ ఆవిడ గారు కొలతలు తీసుకుంటూ ఉంటే మీరేంటి తెగ సిగ్గుపడిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే మరి కోటిస్తానంటే ఇస్తానంటే నేనేం చేయాలి వద్దనే అనలేకపోయానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు చూడండి ఇంకొకసారి ఏదైనా కారణంతో తను మీ దగ్గరికి వస్తే వార్నింగ్ ఇచ్చి పంపించండి ఊరుకోవద్దు అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది